Shivaratri పర్వదిన సందర్భంగా సంగారెడ్డిలోని స్థానిక వీరభద్రనగర్లోని శివాలయానికి అధిక సంఖ్యలో భక్తులు ఉదయం నుండే దర్శనం కోసం రావడం జరిగింది. మరియు సోమేశ్వరవాడలోని శివాలయంలో శివస్వాముల ఆధ్వర్యంలో ప్రత్యేక పూజలు నిర్వహించడం జరిగింది. మరియు కాలనీ వాసులు శివుని దర్శనం కోసం అధిక సంఖ్యలో రావడం జరిగింది.
చేయాలనుకున్న వారు టికెట్ తీసుకుని వెళ్ళాలని కోరుతున్నాము. అభిషేకం చేయాలనుకున్న వారు టికెట్ తీసుకుని వెళ్ళాలని కోరుతున్నాము.
నీకన్నా మిక్కిలి మాకెవ్వరున్నారు ఓ కన్న తండ్రి నమః శివాయ. నీకన్నా మిక్కిలి మాకెవ్వరున్నారు ఓ కన్న తండ్రి నమః శివాయ. ఓ కన్న తండ్రి నమః శివాయ. అందరికీ maha shivatri శుభాకాంక్షలు. ఇక్కడ మేము మనం ఉన్నది ఇప్పుడు సోమేశ్వరవాడలోని అతి ప్రాచీనమైన పురాతనమైన శివాలయము. ఇది కాకతీయుల కాలంలో కట్టిన శివాలయము. కాకపోతే గత తొమ్మిది సంవత్సరాల నుండి ఆలయము సంగారెడ్డి మురికి నీరులో నిండిపోయి ఉండడం వల్ల దర్శన భాగ్యం లేకుండా పోయింది. కాకపోతే గత రెండు సంవత్సరాల నుండి మేము ప్రజాప్రతినిధుల దగ్గర మరియు అధికారుల దగ్గర వెళ్ళి బాగా బ్రతిలాడి అవి రిక్వెస్ట్ అవన్నీ చేస్తే గత ఆరు నెలల కిందట కట్ట వేయడం జరిగింది.
లోగోలు కిందకి నిలన్న కిందకి
గుడి చుట్టూ ఆనకట్ట వేయడం జరిగింది, ఇంకా మురికి నీరు రాకుండా. తదుపరి తర్వాత ఆలయ గుండం కూడా మొత్తం పూడిక నిండిపోయి ఉండే దాన్ని కూడా పుల్మామిడి గారు రాజుగారి ఆధ్వర్యంలో వారు తన సొంత నిధులతోటి క్లీన్ చేయిస్తున్నారు. తర్వాత గుండం కూడా మళ్ళా కట్టిస్తానని కూడా చెప్పారు. వాళ్ళు నిన్ననే వచ్చి వెళ్ళారు. శివాలయం అయితే ఎంతో మహిమమైంది. ఎనిమిది సంవత్సరాల నుండి మాకు అది పూజలు లేకుంటే చాలా బాధ అనిపించింది. ఇప్పుడు దేవుని దయ వల్ల అందరికీ
పూజలు కలిగించే భాగ్యం
పూజ కలిగించే భాగం ఇలానే కలగజేయాలని మనస్ఫూర్తిగా పరమేశ్వరుని కోరుకుంటున్నాను. ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
శివరాత్రి మహోత్సవాలు జరుపుకుంటున్నాము. నిన్న ఉదయము చండీ హవనము,
పుణ్యవచనం
పుణ్యవచనము, చండీ హవనము, తర్వాత నందికి ప్రదోష కాలంలో నందికి మహా నంది నందికి అభిషేకం చేయడం జరిగింది.
రుద్రహోమం,
తర్వాత రుద్రహోమము, తర్వాత సాయంత్రం ఐదు గంటల పదిహేను నిమిషాల నుండి ఇరవై నాలుగు గంటల ఏకనామ సంకీర్తన, ఓం నమః శివాయ సంకీర్తనం ఇప్పటి కూడా ఇంకా కంటిన్యూ అవుతుంది ఇవాళ సాయంత్రం వరకు.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
మళ్ళీ ఇవాళ ఉదయం నుండి రుద్రాభిషేకాలు జరుగుతున్నాయి. తర్వాత సాయంత్రం ఐదున్నరకి తర్వాత భజన కార్యక్రమం ఉంటుంది. తర్వాత లింగోద్భవ కాలంలో రాత్రి పన్నెండు గంటలకు నూట ఎనిమిది కలశాలతో రుద్రాభిషేకం చేసి ప్రడి ప్రజ్వలన ఉంటుంది.
నూట ఎనిమిది.
కావున భక్తులందరూ ఇట్టి కార్యంలో పాల్గొనవలసిందిగా కోరుకుంటున్నాము. ఓం నమః శివాయ.
ఓం నమ శివాయ.